హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను లుక్కావాల అమ్మవారి ఎల్లవెల్పు ఎల్లారమ్మ తల్లి గురించి చెప్పాను కదా, మొన్న ఫస్ట్ హాఫ్ చూపించాను, ఈరోజు సెకండ్ హాఫ్ చూపిస్తున్నాను. వారిని బాగా దర్శనం చేసుకున్నాక ఫస్ట్ అయితే ఆడపిల్లలందరం కలిపి ఇలా ఒకే పాత్రలో పాలన్నీ పోసేసాం. అందరం కలిపి పాలు పోసి పొంగలు పెట్టేసాం. పెట్టేసి పక్కన పెట్టాం. ఫస్ట్ వేరే ఊరికి వెళ్ళి మేము అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పానుగా ఫ్రెండ్స్. లుక్కావాల ఆడపిల్లలు అందరం కలిపి అక్కడ ఎల్లారమ్మ తల్లికి ఫస్ట్ కొబ్బరికాయలు అలా ఏం పెట్టకూడదంట. ఫస్ట్ అయితే ముందు అక్కడ పొంగళ్ళు పెట్టాం. ఒకే పాత్రలో అందరం కలిపి ఆడపిల్లలం ఎంతమంది అయితే ఉన్నాం అంతమంది ఇంటి దగ్గర నుంచి పాలు, బియ్యం అన్నీ మనం పొంగల్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకువెళ్ళాం. కానీ అందరూ ఒకే దాంట్లో చేశారు. మేము కూడా అలానే పాలు, బియ్యం అన్నీ గుడి కింద ఇచ్చేసాం. అక్కడ పాత్రలో పోసేసి పొంగల్ అయితే పెట్టేసాం. పెట్టి అక్కడ పెట్టాం. అక్కడ పెట్టిన తర్వాత మేము దూరంగా వేరే గుళ్ళకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టాలి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అక్కడ కొట్టి అక్కడ పసుపు కుంకుమ సమర్పించి తర్వాత ఇక్కడికి వచ్చి మన అమ్మవారికి సమర్పించాలంట ఎల్లారమ్మ తల్లికి. అందుకే ఆడపిల్లలు ఎవరూ అక్కడ కొబ్బరికాయలు కొట్టలేదు. మిగతా పక్కన వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టారు. చాలా ఊర్ల నుంచి చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. వేరే వేరే ఊర్ల నుంచి చాలామంది ఉన్నారు ఆడపిల్లలు. ఇలా అందరం ఆటోల్లో, లారీల్లో, ట్రాక్టర్లో అందరం బయలుదేరాం. మేము బైక్ మీద వచ్చేసేస్తున్నాం గుడికి. అక్కడ ఎల్లారమ్మ తల్లి గుడి దగ్గర నుంచి ఇక్కడ గుడి దగ్గరికి ఒక 5-6 కిలోమీటర్లు. చూసారా ఫ్రెండ్స్, వేరే వాళ్ళ ఇల్లు తీశాను. చుట్టుపక్కల గోరింటాకు చెట్టు, ఇంటి చుట్టూ ఉంది గోరింటాకు చెట్లు. చాలా బాగుంది. ఇలా చాలా పల్లెటూరు చాలా బాగుంటుంది కదా. గుడి దగ్గరికి అయితే ఇలా మేము అందరం కలిసి బయలుదేరుతున్నాం. చాలా హ్యాపీగా జరిగింది జాతర కూడా. చూస్తాను చూడండి. వచ్చేసాం గుడి దగ్గరికి, కొంచెం దగ్గరికి వచ్చేసాం. డీజే సౌండ్కి అసలు అబ్బా చెవులు అయితే చాలా గొడవగా ఉంది. ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళు కూడా వచ్చేసారు గుడి దగ్గరికి. వాళ్ళు వచ్చింది మా బాబాయ్ వాళ్ళు. మేమైతే ఫస్ట్ గుడి చుట్టూ తిరగాలని మూడు చుట్లు గుడి చుట్టూ తిరిగేసాం ఫ్రెండ్స్. బండి వేసుకుని వచ్చేసాం. మాకంటే ఫస్ట్ ఇవో బళ్ళు కూడా వస్తున్నాయి. గుడి చుట్టూ తిరిగేసాం. ఫస్ట్ లోపలికి వెళ్ళి వచ్చే జనం కంటే ఫస్ట్ దర్శనం చేసుకోం, ఎందుకంటే అందరిని ఎత్తుకుంటారని చెప్పేసి వచ్చేసాం. వచ్చేసి బైక్లు అయితే ఇక్కడ తీసుకొచ్చేసాం. ట్రాక్టర్లు, ఆటోలు అన్నీ బయట ఉన్నాయి. మాకంటే ముందు వచ్చేసారు ఆటోలు వేసుకుని జనం అందరూ. లోపలికైతే చూస్తున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా ఫ్రీగా జరిగింది దర్శనం కూడా. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని మన రెండు కళ్ళు చాలా చాలా బాగుంటుంది.
చూసారా దర్శనం? నేనైతే వెళ్ళి లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారు, ఈ నాయన పేరు అయితే నాకు తెలీదు. నేను అక్కడ చూశాను కానీ మెన్షన్ చేయలేకపోయాను మీకోసం. అంతగా పట్టించుకోలేదు. ఇక్కడ అందరూ కూర్చున్నారు కదా, మా ఆడపిల్లలందరూ వచ్చేసారు ట్రాక్టర్లో. వాళ్ళు కూడా ఇట్లా డీజే బాక్సులు పెట్టుకుని మేళాలతో గుడి చుట్టూ తిరిగారు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ డాన్సులు ఉన్నాయండి. అసలు ఎంత బాగా చేశారు ఆడపిల్లలు, చిన్న పిల్లల్లాగా అయిపోయారు ఆడపిల్లలందరూ. చూసారా ఎంత హ్యాపీగా ఎంత ఉత్సాహంగా వేస్తున్నారో. అలా పసుపు కుంకాలు కట్టుకుంటా అసలు ఎంత బాగా చేసుకున్నారో చూడండి. ఇలాంటి టయాలే కదా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయాలన్నా. అసలు వాళ్ళు కూడా ఎంత ఎనర్జీగా ఉన్నారో. ఒక 5-6 సాంగ్స్కి వేశారు ఇక్కడ డ్యాన్స్లు అనేవి, చాలా బాగా చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తున్నారో డ్యాన్స్లు. చాలామంది వచ్చారు, ఆడపిల్లలందరూ ఊరు ఊరికి వచ్చారు. అలానే ఊరు ఊరికి మేళాలు, డీజే బాక్స్ కూడా వచ్చాయి. చుట్టుపక్కల చూపిస్తున్నాను చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు. రోజు అంతా పనిచేసి ఇసుక బుట్టి ఇలా అప్పుడప్పుడు వచ్చి ఎంజాయ్ చేయాలంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇలా గుళ్ళో కూడా డ్యాన్స్లు వేశారండి అందరూ. పక్కన మా బాబాయ్ ఎలా విజిలేస్తున్నాడో చూడండి. అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరేసాం. బయలుదేరి వేరే గుడికి వంటి వచ్చేసాం. అంటే 3 గుళ్ళు అని చెప్పానుగా ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఒక గుడి, ఇది రెండో గుడి. లోపలికి వచ్చాం. ఇది ఊరు చివరి ఉంటుంది, చాలల్లో ఉంటుంది. గుడి చుట్టూ అయితే తిరిగేద్దాం ఫ్రెండ్స్. ముందు మనం గుడి చుట్టూ తిరిగి చూపిస్తున్నాను. ఇదిగో చేలు చాలల్లో ఉంది, మధ్యలో ఉంది శివయ్య బొమ్మ. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది గుడి కూడా. ఈ ఊరు పేరు, మా అమ్మవారి పేరు లుక్కావాల ఎల్లారమ్మ తల్లి. ఈ ఊరు పేరు కూడా ఊరే ఉంది లుక్కావాల దేవర గుడికి. ఈ ఊరు పేరు లుక్కావారిపాలెం. అసలు ఎంత ఎంజాయ్ చేశారో అక్కడ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ యాప చెట్టు కాడ పోతురాజు స్వామి ఉంది. ఇక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ కొబ్బరికాయలు సమర్పిస్తున్నారు. ఇట్లా యాప చెట్టు చుట్టూ తిరిగేసాము, తిరుగుతున్నాము. అసలు ఎంత ఓపిక ఎలా వస్తుందో కానీ అసలు ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్ చేసాము మేమైతే. నీకు మాటల్లో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అందుకే మీకు కూడా ఇలా షేర్ చేసుకోవాలని మీకు చెప్తున్నాను, అంతేనండి. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి పోతురాజు స్వామిని. పసుపు కుంకాలు వేసుకున్నాము. పసుపు కుంకాలు వేసుకుని చాలా హ్యాపీగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి, గుడి దాకా నడిచే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అయితే ఆటోలు ట్రాక్టర్లు వెళ్ళాము. ఇక్కడ నుంచి గుడి నడుచుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ పసుపు కుంకాలు కట్టుకుంటూ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామో చూడండి. మీరే చూస్తారు కదా, నేను చెప్పవసరం లేదు, మీరు చూడండి అంతే. ఎంత హ్యాపీగా ఉందో చూడండి ఫ్రెండ్స్.
అందరూ అయితే చాలా ఎంజాయ్ చేసాం. ఇంటికాడ ఎన్ని బాధలన్నా ఉన్నాయి, ఇక్కడికి వచ్చి గుడి దగ్గర అయితే ఎంత హ్యాపీగా ఎంత డ్యాన్స్లు వేశారు చూడండి ఆడవాళ్ళందరూ. ఆ రోజైతే ఆడవాళ్ళలో అమ్మవారు పూనినట్టు అసలు ఆ యాపాకులు పట్టుకుని ఎలా డ్యాన్స్లు వేశారో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఊరూరుకి వేరే ఊరు నుంచి మేళాలతో డీజేలతో వచ్చారు. మేము కూడా అలానే వచ్చాం. ఊరూరికి ఇలాగా మేళాలు వచ్చేసాయి. ఆడపిల్లలందరూ చలివిడి, స్వీట్స్, అరటికాయలు, చీరలు, సార్లు ఇవన్నీ తీసుకుని వచ్చి తల మీద పెట్టుకుని గుడి చుట్టూ అనేది అమ్మవారికి సమర్పిస్తున్నాం. ఇందాక మేము గుళ్ళకి వెళ్ళాంగా ఫ్రెండ్స్, అక్కడ గుడికాడ విగ్రహాలు చూపించలేదుగా, ఇదిగో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు ఇద్దరు, ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. వీళ్ళిద్దరి దగ్గరికి మేము వెళ్ళొచ్చాం. కోతిరాజస్వామి ఇల్లు అంటే చూపించాం కదా. లోపలికి దర్శనం చేయించుకోవడానికి వెళ్ళిపోయాం. మా అత్త అండి, మా అత్త మీదకి అమ్మవారు వచ్చింది. అసలు ఎంత హ్యాపీగా అసలు ఎంత బాగుందో చూసారా. లోపలికి వెళ్ళాం. ఒక్కొక్క ఆడపిల్లలు పసుపు కుంకుమ తీసుకొచ్చాంగా, ఒక్కొక్కరిని లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారికి సమర్పించి ఒక్కొక్కరు మళ్ళీ వరుసగా బయటకు రావడం. అందరం గర్భగుడిలోకి వెళ్ళామండి. చాలా హ్యాపీగా దర్శనం అయితే బాగా చేసుకున్నాం. ఇక్కడ కొంచెం పులిహోర పెట్టారు, తర్వాత సేమియా కూడా పెట్టారు. మధ్యాహ్నం స్నాక్స్ కింద పెట్టారండి అవి. తర్వాత భోజనం కూడా పెట్టారు. ఆ వీడియో స్కిప్ చేశాను, చూడలేదు, తీయలేదండి. వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.